So welcome to my channel. ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే దసరా పండుగ సందర్భంగా ఒక చిన్న దావత్ అయితే ప్లాన్ చేసినాం. అదేంటిదంటే మేము బయట ఒక చెట్టు కింద వంట వండుకొని చికెన్ వండుకొని కొంచెం ఒక చిన్న దావతి స్టార్ట్ చేస్తున్నాం. తెలుసుగా మన దాంట్లో ఓడో ఒకడు లేటుగా వచ్చేటోడు ఉంటాడుగా, వానికి వాటరు అగ్గిపెట్టి ఇది తీసుకొని రారా అంటే వాడు అన్నం తింటుండు ఇంటి దగ్గర. ఆడు వచ్చినాక మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. ప్రస్తుతానికైతే మనం అయితే ఇప్పుడు చెట్టు కింద ఉన్నాం, గ్యాస్ ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం. ఈడు కాక ఐఫోన్ కొన్నాడని
వీడే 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 వీడే
ఈడు కాక ఐఫోన్ కొన్నాడని దాన్ని పట్టుకొని అస్సలు వదులుతాడు.
నేనే నేనే
ఇంతవరకు దానికి ఈఎంఐ కూడా కట్టలే.
గడ్డి తినవా?
సో ఈడైతే చూడండి ఫ్రెండ్స్, అర్ధగంట తర్వాతకు వచ్చిండు, మళ్ళీ స్టార్ట్ చేయలేదు.
డబ్బు దా వీడియో చాలా అవుతుంది కదా.
అగ్గిపెట్ట ఈయనకాడ పెట్టుకొని స్టార్ట్ చేయమంటే ఏం స్టార్ట్ చేస్తాను చెప్పు. నవీన కాడికి చాలు కదా, ఆకలి అవుతుంది, నువ్వు పంది తిన్నాడు తిన్నావు కానీ.
రావమ్మ అప్సరస రా.
రామ్మ రా గజ్జి కుక్క రా.
రారా గజ్జుకుక్క దా.
చికెన్ మసాలా విత్ పసుపు అగ్గిపేట మందు తెచ్చిరేం ఫ్రెండ్స్.
అగ్గిపెట్టేదిరా, అగ్గిపెట్టేది.
ఏమరా చికెన్ రెడీ ఉంచిర్రు.
అగ్గిపేట అని తెచ్చి వీడు పావు కిలో చికెన్ తెచ్చి చిన్న షోయింగ్ కాదు ఫ్రెండ్స్. ఏంది అయితే పావు కిలో అర్ధ పావే ఇంకా అది.
ఇది పావు కిలోనా? అర్ధ పావేనా?
నీ షోయింగ్ చాలా చిన్న షోయింగ్ లేదు, వండిపోయి అవి ఊకర వేరి కుక్క పో ఇచ్చినవరా కాళ్ళు
ఏ బ్లాక్ బెర్రీ అన్న నువ్వు తినకూడదు, మీ తింటే కంతి అన్న. ఇలా పోయి ఫస్ట్ విధానం పోయిరా.
ఎత్తనో అందుకనే అర్ధ పావు చికెన్ తెచ్చి కాళ్ళు తలకాయలు అన్ని కొట్టించిన వల్ల
అరే దొంగ వాడతావు
మీరు మీరు కొట్టుక చావండి, మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి.
మమ్మల్ని ఇన్వాల్వ్ చేయకాడు.
ఏం కావాలి మీకు?
నన్ను కొట్టించుకున్నమాట మాత్రం నేనైతే మాత్రం రెండు కిలోల దాకా కొట్టించుకోతున్నా. నీళ్ళకి అర్ధ పావు తెచ్చి సోయింది కానీ ఇగో ఇది తెచ్చిన అది తెచ్చిన అనుకుంటా.
అరే ఎక్కువ మాత్రం మాత్రం నీకు లివర్ ముక్క ఏంట్రా?
ఇక నాకు కావాలి ఇక నా ఒకటగా
నీకు ఏం లివర్ ముక్క నాకే. మన వల్ల కాదు, మన వండేమంటే మాత్రం నవీన్ చచ్చిపోతాడు బతకడారు.
నా సిగ్గిపోతేనా నేను పోతే.
ఇంకా అందుకే నేను వండను నేను.
నాకైతే బతుకు మీద ఆశలు. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఏం చేయాలంటే యేసు ప్రభువుని తలుసుకోవాలి. ఎందుకంటే బయలర్ కోడి పొయ్యి మీద ఏముందుకు ఇప్పుడు ఉడికిపోతుంది ఏసయ్యని తలుచుకుంటే. ఇప్పుడు మనం ప్రార్థిద్దాం.
స్తోత్రం చెల్లించు. హల్లెలూయా, హల్లెలూయా.
కోండు కోయ్ కోయ్ కోయ్.
మనకు తెలియని ముచ్చట ఏంటంటే కూర ఉడికిపోయింది.
చెల్లించు.
ఈ చికెన్ బిడ్డని జర కాపాడు తల్లి.
హలో దేవుడా, దేవుడా, ఈ కూర కోడిని కోసినాం చంపేసినాం అంతా, మళ్ళీ ఇది కోడి కావాలి నేను కోరుకుంటున్నా.
కోడి కావాలి, బతకాలి.
స్తోత్రం.
సచ్చిన చేప కన్నా రేటు ఉంది లేదా?
సో ఫ్రెండ్స్ చికెన్ ఆడ ఉడుకుతుంది. వాళ్ళకు వండొస్తుందో వండరాదో తెలియదు కానీ ఇద్దరు దిద్దు వాళ్ళకి కొన్ని
పేస్ట్ చేద్దామంటే ఇది
అది ఒకసారి పట్టుకో, అవతల ఇతలు పట్టుకొని లేపు గిన్నె.
నా మొక్క మొద్దు మీద అంత దిశగా. ఏ లే
అది అవతల సైడ్ దీంతో పట్టుకో, పట్టుకో ఇట్లా లేపు.
ఈతల సైడ్ పెట్టాలా?
వా, what vision, what thought.
ఇది పెడదాం ఏంది?
కాలుతో రా ఇది.
ఎన్ని కాదు ఇక ఈడ ఫోన్ మాట్లాడుతున్నా కానీ సర్లే.
నేను ఊళ్ళో లేను, ఏం చేస్తున్నావురా?
వేరే ఊళ్ళో ఉన్నా.
ఏందో చెప్తే చెప్పు.
హలో చెప్తామే
తీ అంత ఓవరాక్షన్ తీ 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 తీ.
ఏంటిదో చెప్పరాదు,
చెప్పురా.
చెప్పకపోతే
అల్లమే అల్లమే అల్లం.
అల్లు టమాటా పేస్ట్ వేసి, టమాటా కొత్త వేసి
టమాటా ఇప్పుడు కాదు, ఉడికినాక వేస్తారు. టమాటా వేస్తే ఉడకదు కూర.
అంతేనా?
ఫస్ట్ టమాటా వేసి
వానికి తెలియదురా, ఆ అశోక్ గారిని వదిలేరు ఫస్ట్. మీరు ఏరి మీరు పని కానీ వాడు షూయింకే ఈతర పూల లెక్క పని తప్ప పని తక్కువ ఆరట ఎక్కువ అంది
నీళ్ళకి రాలే పట్టుకున్నా.
తెలుస్తూనే ఉంది.
నీళ్ళకైతే పంతలేడు కాడు, కళ పెడుతుందిగా.
Yes okay right okay right.
నా తెలియదు, నువ్వు ఎంత తొందరగా వస్తా అంత మంచి. మేమైతే కానిస్తాం, మేమైతే స్టాప్ చేయం.
నాకైతే హాఫ్ మంది
యుద్ధంలో దిగినాక ఆగే సమస్యలే లేదు మిత్రమా. నువ్వు వచ్చినా రాకపోయినా అయిపోదే ఇంకాం.
ఐదు నిమిషాలు వస్తా కూర మాత్రం అస్సలు అయిపోకుండా ఐదు నిమిషాలే. కాలుతో రే
ఉంది ఆన్సర్. ఇక మసిగుడ్డ మసిగుడ్డనా? మసిగుడ్డ ఇస్తారా అక్కడ ఏదో ఒకటి.
లైట్ కొన్ని వాటర్ వచ్చి
వాటర్ ఏమంటారు బియ్యంలే కానీ తర్వాత పోద్దాం.
లైట్గా పోదాం, లైట్ పోదాం. టమాటాలే
టమాటాలు అల్లేసినప్పుడు
ఫస్ట్ కలపాలి కూర.
కళ్ళ కారం పోతావు నాయన.
ఏ లేచేటప్పుడు పడుతుంది రే, కళ్ళలో కారం పడుతుంది.
అబ్బో అగడొస్తుంది బాబా ఇటు. ఒక గాలి కదా, గాలి అగడు బాగా తీసుకొస్తుంది దాన్ని. కూర కూర
మట్టి గంధాల
ఊరు పల్లెటూరు.
ఎవడు లడ్డు ఉండవు చెప్పరా నాయన? ఆడున్నా నేను ఉన్నా చెప్ప పంది లెక్క.
This man మా గల్లి మా బ్యాచ్లో పంది దుండపోతా అంటే వీడే. దాని తర్వాత కీడు వీడైతేనేమో ఎలక పిల్ల ఎంత తిన్నా షోయింగ్ రాజా వీడు. ఈ నేను కాలు పట్టుకురా ఇది పట్టుకొచ్చునే నాకు ఇది గిత్త ధర తెలియదు.
నేనేనా? అరే నీకేం కావాలరా? మెడసరం కావాలన్నా? అరే కుమారి అంటే ఏంటంటే తెలుసా బాబు? కుమారి అంటే అరే కుమారి అంటే రిమేక్ చేయరా నాన్న. ఇంకా నాకు
నాన్న ఏం కావాలి నాన్న నీకు? లెగ్ పీస్ కావాలా? అయ్యో అయిపోయింది నాన్న. లివర్ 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 ఉంది నాన్న. లివర్ లివర్
చికెన్ ఉంది, చేపలు ఉంది.
మీది మొత్తము థౌజండ్ అయింది, థౌజండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
ఇవ్వరా కెమెరామ్యాన్ కాలుతుంది కొంచెం ఉప్పు ఉప్పు.
అల్లే.
పోయిన చూసినావురా నీ మొహం మళ్ళా.
దేవుడు నైట్ నోటి పెట్టుకున్నా కక్కుర్తిగా మరి కక్కుర్తి పడక ముక్క తీసి ఇచ్చిన ఊకు ఊదుకొని తింటాడు కదా, నోట్ వేసుకుంటూ నోరు మొత్తం కాలేదు మాకు. ఓకేనా?
ఏం బాగాలేదు ఫ్రెండ్స్,
కుమారి ఆంటీ కంటే మన చికెనే బెటరు.
అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్.
కూర మసాలా మసాలా వేసేదా? ఇంకా టేస్ట్ చూడు, ఉప్పు ఉందా?
ఉప్పు అవసరం లేదు,
ఓకే, మసాలా మసాలా వేసే బాబా, మసాలా వేసే దగ్గర అయిపోయింది, కూర అయిపోయింది బాబా. మసాలా వేసేదా?
గుద్దాల కారం
ఇంకేదా కారం
నాకెవరికా మీరు ఈ కారం వాడతారని.
అంత పసుపు ఎందుకురా?
పసుపు కాదు ఇది మసాలా రా,
గుండు బాగా కావాలి.
సరే సరే.
అందుకే అద్దాలు తెచ్చుకోరా అని చెప్పిన.
ఇంకేదా ఒకటి ఇలా ఉప్పు ఉప్పు ఆడ ఉప్పు ఆడదు కదా.
రెండు మిస్ అయినాయిరా పొట్టకాయలు
ఏంటి
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పొట్టకాయలు. ఇంకేం వేస్తావురా?
రై మయ్యా
టేస్టా?
లెగ్గు లెగ్గు లెగ్గి ఉడికిందే ఉందా?
కాలా అది వంద కాలు కాలు మీద కామెడీ వస్తుంది. ఏ కాలుతుంది బాబాయ్. ఆ ఇస్తాక ఇచ్చిన ఇస్తాక ప్యాకెట్
మంచిగా.
ఇంకా ఇంకోటి వేస్తా బాబాయ్ మయ్యా గురించి
మొత్తం ఆడదంటే మేమేం తినాలి బొంగు?
నీకు వేసా కక్కురి బాబాయ్ తుల్లిగా చేపలు నీకంటే పెద్ద అవరే.
ఉన్నాయని అనికేస్తుంటాడు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ముక్క ఉ ఏ లివర్ ఇప్పుడు
ఏంద్రా అది, ఏమనుకుంటున్నావురా?
ఏహే ఏం కదా
లివర్ ఇప్పుడు వద్దు బే, తర్వాతకి నాకు కావాలి.
ఏ లివర్ నాకు కావాలి.
ఏ అంటే ఎందుకు బే?
ఏమనుకుంటున్నావు నీ మతికి? నువ్వు నైట్ పోయినావు దాని కాడికి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకి కూర ఉరికిందో ఉరకలేదో ఈ లెగ్ పీస్ దీన్ని చెప్దాం.
అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్.
బ్యా
ఉరకలేరా? ఇది అల్లే తింటావా?
తింటే అయిపోతుందిగా.
ఏంట్రా కిచెన్లో కూడా తింటావురా నువ్వు?
బా తినే తినరా రా. బెదిరి గారు ఇంకా పీక తినట్టే పీకుతున్నారు. అయితే
అంటే ఈ మాత్రం ఉడికింది, ఈ మాత్రం అంటే మన మొబైల్ రా.
నేను రోజు మొగోనే మరి వండుకొని తింటలే.
సార్ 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 ఏంటి సార్ అది?
నేను రోజు మొగోనే మరి వండుకొని తింటలే. కూరలో ఉండటం కాదురా మొగతనం అనేది.
మొగోడవుతాడు అది కాదు. అరే వీడు అప్పుడప్పుడు వారానికి ఒక్కసారి మొగోడవుతాడు.
అంటే ఎస్.
మొగతనం అనేది కూరలలో ఉండదు, శాతలలో ఉంటుంది.
పంది తిన్నట్టు తింటారు. నాకేదిరా
కెమెరామ్యాన్కి ఏం లేదు, ఫ్లాష్ మీద అంటు ఫ్లాష్ మీద అంటూ బిక్క తినాల్సిందే.
ఓడి చెప్పిన కెమెరామ్యాన్ అనే.
తిని బాబాయ్ ఇంకో ఓకే.
వివాహ భోజనంబు వింతైన వంటకం.
దేవి సూపర్ ఉందిరా.
సరదా వాణ్ణి ఆపు.
ఈడు మెంటలాడు, పిచ్చాడు, ఈడు ఆపడు.
మూలకు మూల పంది కూకొని తిన్నట్టే తింటున్నా.
అయిపోయిందా? ఏం చేస్తున్నావురా చికెన్ని?
ఏది బాగుందో చూస్తున్నా.
అరే రే మొత్తం తినకరా,
లివర్
అది నాదే.
పురుగులు పట్టిపోతావురా నాకు కొడక.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక, నాశనం అయిపోతావురా నువ్వు.
చాలా బాధగా ఉంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
చెయ్యి
కూర మరకండి
మనకి అది పడ్డది బాబు.
ఫ్రెండ్స్ ఇప్పుడే నీళ్లు తెస్తాను పోతున్నాం పోతున్నాం పోయి అసలు ఎంత తెద్దాం.
ఆనియన్స్
ఆహా ఎక్కురా బండి ఎక్కురా బండి. రైట్ పోనీ.
ఎవరే తెలియవద్దు, గ్లాసులు తెస్తాను.
గ్లాసులకి ఎక్కువ ఏమి
అన్ని తెచ్చారు కానీ గ్లాసులు మర్చిపోయారు మా వాళ్ళు. దసరా పండగ ఊరంతా
దసరా పండుగ ఊరంతా
మారాణి నువ్వలా
ముందర ముందర
జమ్మి ఆకు నా చేతిలో పెట్టి కౌగులించు,
జమ్మి ఆకు నా చేతుల పెట్టి
నన్ను డిఎస్పి గారు సింగర్కి రమ్మని చెప్పేది, ఒక పాట ఉంది పాడాలన్నారు, కానీ టైం లేదు సార్ అని చెప్పేసి నేను.
రమ్మన్నారు, ఇప్పుడే వచ్చేసినాం.
వాటర్
ఏయ్ బాబు లేవ్.
పట్టు పట్టు కానీ
పట్టు పట్టు చెయ్యే పట్టు చిన్నదాన్ని చెయ్యే పట్టు
పట్టు పట్టు చెయ్యే పట్టు చిన్నదాని చెంగే పట్టు.
సో ఇప్పుడైతే వీడియో అయితే కంప్లీట్గా అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ కామెడీ.
తినబోతున్నాం.
ఇప్పుడైతే మేమైతే చిన్న దావత్ అయితే ప్లాన్ చేస్తున్నాం. ఇక మేమైతే ఇప్పుడు ఒక స్ప్రైట్ తెచ్చుకున్నాం.
చికెన్ ముక్క టేస్ట్ చేసి చెప్పు చెప్పు
తినబోతున్నాం దగ్గరది.
టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. అంతేనా?
అదిరిపోయింది.
ఈయనకెందుకు కూర వండు ఇట్లా వండాడంటే మనోనికి పెళ్ళి అయిపోయింది.
మనోడు
పంచాయతీ అయినప్పుడల్లా ఇంటికి పోతుంది, ఒక్కడు వండుకొని తింటాడు. అట్లా అలవాటు అయిపోయింది ఇక.
అయిపోయింది, దాని బతుక అయిపోయింది ఎప్పుడు.
పెళ్ళి మాత్రం చేసుకోకంటుండు. ఎందుకురా అంటే అంతే, ఇక నువ్వు కూడా చికెన్ కూర మంచిగా ఉంటావు రా అంటుండు పెళ్ళి చేసుకుంటే. సో ఇప్పుడైతే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మీ సపోర్ట్ మాకుంటే మేము ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తాం. మీకు ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ గిట్ట ఇస్తాం. అలాగే మాకు ఇన్స్టాగ్రామ్లో త్రీ మంకీస్ అని ఇన్స్టా ఐడి ఉంది, అందులో కూడా కామెడీస్ ఉన్నాయి. అలాగే దాన్ని కూడా ఫాలో కాండి. మంచి వీడియోస్, మంచి కంటెంట్స్ అయితే మేము ఇవ్వబోతున్నాం. లవ్ you guys అందరికీ.
spider స్పైడర్.